ఆరాధన ఐటమ్స్ బాగున్నాయి. బాలాజీ గారు క్యాటరింగ్, తిప్పల వెంకటపతి గారు బాగున్నారా? ఐదు వందల రూపాయలు సమర్పించారు అన్నదాన నిమిత్తం. వారికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. ఉన్నారండి. కొంచెం ఎవరైనా అవకాశం ఉంటే వడ్డన చేయండి అమ్మా, ఇబ్బంది లేదు. అదిగి వేయండి, కొద్ది కొద్దిగా వేయండి. లైన్లో పెట్టారు. టెంట్లో ఎవరు తినకండి బాబు, కొంచెం పక్కకు వచ్చి తినండి. ఆ పదార్థాలు అందులో పడుతున్నాయంట, ఫీల్ అవుతున్నారు, ఇక్కడికి వచ్చి చెప్తున్నారు. అందుకే కొద్ది కొద్దిగా వడ్డించండి బాబు. మీ చేయి పెద్దది రాజుగారు, మీ చేయి పెద్దదండి, కొద్ది కొద్దిగా వడ్డించండి. పన్నీర్ కర్రీ అది ప్రతి ఒక్కరికి కూడా అయ్యా జెంట్స్ బఫే వైపు ఏర్పాటు చేశారండి. కొంచెం ఆలస్యం అవుతుంది, చూసుకోండి బాబు. కాస్త క్యాంటీన్ వారు అక్కడ ఏ ఐటమ్స్ ఉన్నాయి? పద్దెనిమిదో వార్డులో సినిమా సెంటర్లో ఆదిలక్ష్మి రాజలక్ష్మి పోలేరమ్మవార జాతర మహోత్సవాలు పద్దెనిమిదో వార్డులో జాతర మహోత్సవం ముగించుకుని ఈరోజు అఖండ సమారాధన ఏర్పాటు చేశారు. భక్తులు, దాతలు, అలాగే కోడేరు గారి ఆధ్వర్యంలో, భక్తులు, దాతలు కమిటీ వారి ఆధ్వర్యంలో అందరి సహకారంతో ఈరోజు ఆధ్వర్యంలో పడమ శ్రీని గారు, అలాగే ఇంకా కమిటీలో చాలా మంది పేర్లు ఉన్నాయి. అందరి ఆధ్వర్యంలో పేరు పేరున మరి సహకరించిన అన్నదానానికి ఆదిలక్ష్మి రాజలక్ష్మి పూలమ్మ వారి అనుగ్రహం ఉండాలని, మరి ప్రతి సంవత్సరం కూడా గ్రామం అంతా సుభిక్షంగా ఉండాలని, మరి అమ్మవారి ఆశీస్సులు అందరూ కలగాలని, ప్రతి సంవత్సరం వార్డు ప్రజలందరూ కూడా అందరూ సహకారం అందించుకుంటూ అమ్మవారికి ఆదిలక్ష్మి అమ్మవారి జాతర చేయడం ఈ రోజు ఎన్నో విశేషమైన పిండి వంటలతో, ఎన్నో రకాల పిండి వంటలతో అఖండ సమారాధన జరుగు చేయడం జరిగింది. సుమారుగా ఒక ఐదు వేల మంది మొత్తం అందరూ వచ్చి అఖండ సమారాధన ప్రసాదం స్వీకరించారు. ఆదర్శ అమ్మవారి ఆశీస్సులు అందరూ కొరగ అందరికీ కలగాలని, అమ్మవారి అనుగ్రహం అందరికి కలగాలని చెప్పి కోరుకుంటున్నాం.
చాలా సంతోషకరం. హిందూ సాంప్రదాయం మరి పక్కదా పక్కదారిని పట్టుతున్నప్పటికీ కూడా హిందువులంతా ఏక ఏకంలో ఏకంలో భిన్నత్వంగా అందరూ కలిసిమెలిసిగా ఉండాలని, అందులో భాగంగానే ఈ యొక్క పద్దెనిమిదవ వార్డులో ఆదిలక్ష్మి రాజలక్ష్మి పోలేరమ్మ ఏర్పాటు చేయటం జరిగింది. ఈ అన్నదానంకు మాకు అందరూ ఎంతో సహకరించి అన్ని విధాలుగా తోడ్పడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, అదేవిధంగా మరి ఈ యొక్క అన్నదానలో పద్దెనిమిదవ వార్డు ప్రజలందరూ కూడా మాకు తోడుగా మరి అండగా ఉండి మరి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా సుమారు ఐదు వేల మందికి ఈ అన్న సమారాధన పెడతాం జరుగుతుంది. అన్ని దానాల్లో కన్నా అన్నదానం గొప్ప. మనం ఎన్న ఎంతకాలం బతికేమనేది కాదు, ఎంతమందికి భోజనం పెట్టేమనేది ఒక ప్రతి మానవుడిది సంకల్పం. ఆ సంకల్పంలోనే భాగంగా ఈ రోజున పద్దెనిమిదవ వార్డులోని ఇంత ఘనంగా అన్న సమారాధన పెడతాం మాకు చాలా సంతోషకరంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ శ్రీ ఆదిలక్ష్మి రాజలక్ష్మి పోలేరమ్మ తల్లికి, శ్రీ ఆదిలక్ష్మి రాజలక్ష్మి పోలేరమ్మ తల్లికి.
అమ్మవారికి మూడు వందల రూపాయలండి. చెప్పండి కొంచెం జెంట్స్ కి లోపల కాదు బయట చెప్పండి, మిగతా వాళ్ళు బాధపడుతున్నారు. రెండు వందల ముప్పై రూపాయలు ఎవరు? రెండు యాభై, రెండు అరవై వెళ్తారా? వెళ్ళండి. రెండు తొంభై, రెండు తొంభై ఇచ్చే ప్రతి రూపాయి కూడా ఆదిలక్ష్మి రాజలక్ష్మి పోలేరమ్మ వారికి సమర్పణ జరుగుతుంది. దయచేసి ఎంత? రెండు డెబ్బై, ఎంత? రెండు తొంభై, రెండు తొంభై, రెండు తొంభై. లక్ష్మి గారు, మీ పేరు? కృష్ణ గారు మూడు వందలు.